ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బంగాళాదుంప ఇష్టపడని వారంటే సహజంగా ఉండరని చెప్పొచ్చు. పిల్లలకి, యూత్కి మరీ ఇష్టం. బంగాళాదుంపల ఫ్రై కానీ, బంగాళాదుంపల డీప్ ఫ్రై చేసిన రకరకాల మసాలా వేపుళ్ళు కానీ, బంగాళాదుంపల చిప్స్ కానీ, బంగాళాదుంపను బాగా మసాలా కూరలుగా వండుకు తినే విధానం కానీ అందరికీ నచ్చుతాయి. కానీ వంద గ్రాముల బంగాళాదుంపలు తీసుకుంటే తొంభై ఏడు కిలో క్యాలరీల ఎనర్జీ వాటిలో ఉంటుందన్నమాట. వంద గ్రాముల వెజిటబుల్స్ తీసుకుంటే సహజంగా ఇరవై ఇరవై ఐదు క్యాలరీల శక్తి ఉంటే బంగాళాదుంపల్లో అంత నాలుగు రెట్లు ఎక్కువ ఎనర్జీ ఉంటుందన్నమాట. కానీ బంగాళాదుంపలు తిన్నప్పుడు మనకి ఆకలి త్వరగా వేయదు. అదే కూరలు ఎక్కువ తిన్నప్పుడు ఆకలి త్వరగా వేస్తుంది. బంగాళాదుంప తిన్నప్పుడు ఆకలి ఎక్కువ వేయదంటే మీరు అందులో క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయి కదా, పిండి పదార్థాలు ఎక్కువ ఉండటం వల్ల ఆకలి వేయట్లేదు కదా అనుకుంటారు మీరు. కరెక్టే, కానీ ఇంకొక రీజన్ ఉంది. బంగాళాదుంపలు కనుక తింటే ఆకలి తగ్గుతుందన్నమాట వాస్తవంగా. ఎందుకు ఆకలి తగ్గుతుంది అనేది చూసుకుంటే బంగాళాదుంపల్లో అంటే Potato ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ టూ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుందట. ఇది మన లోపలికెళ్ళి ప్రేగులు మొదటి భాగంలో కొన్ని రకాలుగా మార్పులు తీసుకొచ్చి ఆకలిని తగ్గించేస్తుందట ఈ ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ టూ అనేది. అందుకని దుంపలు తిన్నాక చాలాసేపు మీకు ఆకలి అవ్వదు. ఒక గట్టిగా ఒక పావు కేజీ నుంచి అర కేజీ మధ్యలో దుంపల కూర వండుకు మీరు తినండి. మామూలుగా పాలు పోసుకున్న కూరలాగా బంగాళదుంప కూర తింటే రోజు మధ్యాహ్నం భోంచేస్తే సాయంకాలానికి ఆకలేసేది. మధ్యాహ్నం బంగాళదుంప కూర అట్లా ఎక్కువగా తింటే సాయంకాలానికి ఆ రోజు ఆకలి అవ్వదు. ఎందుకు అవ్వదంటే ఈ Potato లో ఉండే ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ టూ అనేది బంగాళాదుంపలో ఉండటం వల్ల ఇది ఆకలిని తగ్గించేస్తుంది, ప్రేగుల్లో ప్రేగుల్లో మార్పులు తీసుకొస్తున్నదని సైంటిఫిక్గా శ్రీలంక వారు ఇది నిరూపించడం జరిగిందనమాట. ఈ పరిశోధన శ్రీలంక వారు రెండు వేల పదహారు సంవత్సరంలో చేశారనమాట. ఇలా ఆకలి తగ్గటానికి ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ టూ అనేది ప్రధాన కారణమని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఉంది, బంగాళదుంపల్ని మామూలుగా మనం పాలు పోసి కూర వండుకున్న, ఉడకబెట్టుకుని చప్పగా కూరలు వండుకున్నప్పుడు, లేకపోతే ఉడకబెట్టుకుని కుర్మాలాగా చేసుకున్నప్పుడు ఈ ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ టూ అనేది కొంత తగ్గుతుందట. ఈ బంగాళదుంపని వేపిన, దేవినా, చిప్స్ లాగా చేసుకున్న ఈ ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ టూ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి ఆకలి తగ్గించటం అనేది చేయదు. అందుకని ఇంకా తినేటట్టు వాంఛ మీకు పెరిగేటట్టు చేస్తుంది అనమాట. అందుకని బంగాళదుంపలు ఇంకా తినాలి ఇంకా తినాలని వాంఛ మీకు పెరగటానికి, ఆకలి తగ్గకుండా ఉండటానికి కారణం అట్లా ఉంటే అది పోతున్నది కాబట్టి ఆ ప్రభావం ఉంటుంది అనమాట. అదే బంగాళదుంపను వండుకునే తీరు మంచిగా ఉంటే షుగరు పెరగదు, బరువు పెరగదు. వండుకునే తీరు మంచిగా లేకపోతే ఆకలి ఎక్కువ వేసేసి ఇంకెక్కువ తినేసేసి కూడా మనకి అధిక బరువుతో పాటు షుగర్ కూడా వచ్చే అవకాశాలు బంగాళదుంప కలిగిస్తుంది అన్నమాట. కాబట్టి వండుకునే తీరు గనక ఇలా ఉంటే మంచిది. బంగాళదుంపను మానేయాల్సినంత చెడు కాదు, వండుకునే తీరు చెడు. అది మనం తెలుసుకుంటే బాగుంటుందన్నమాట. దుంపల్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి దుంపకూరలు వండుకున్నప్పుడు బరువు ఉన్నవారు, షుగర్ ఉన్నవారు, ఫ్యాటీ లివర్ ఉన్నవారు, బొజ్జు ఎక్కువ ఉన్నవారు, కొవ్వు ఎక్కువ ఉన్నవారు చాలా తక్కువ కూర వాడుకోండి. అప్పుడు నష్టం ఉండదు. మీకు తిన్నట్లు అవుతుంది, కానీ క్వాంటిటీ తక్కువ తింటే నష్టం ఉండదు. సన్నగా ఉన్నవారు, హార్డ్ వర్క్ చేసుకునేవారు దుంపల్ని వండుకునే తీరు ఇట్లా పాలు పోసి కూరల్లాగా చప్పగా వండుకుంటే మాత్రం లాభమే ఉంటుంది తప్ప నష్టం ఉండదని మీరు తెలుసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.